వైసీపీ నేత బోరుగడ్డ అనిల్ కి సుప్రీంకోర్టులో ఎదురుదెబ్బ తగిలింది. బోరుగడ్డకు మధ్యంతర బెయిల్ ఇచ్చేందుకు సుప్రీంకోర్టు నిరాకరించింది. తనపై ఉన్న అన్ని కేసుల్లో బెయిల్ ఇవ్వాలని కోరుతూ బోరుగడ్డ సుప్రీంకోర్టుని ఆశ్రయించారు. దీనిపై శుక్రవారం సుప్రీంలో విచారణ జరిగింది. జస్టిస్ బివి నాగరత్న నేతృత్వంలో ధర్మాసనం ఈ పిటిషన్పై విచారణ జరిపింది. దీనిపై హైకోర్టులో తేల్చుకోవాలని సుప్రీంకోర్టు తేల్చి చెప్పింది. నకిలీ పత్రాలు సమర్పించి గతంలో బెయిల్ పొందినందుకు ఈ కేసుని హైకోర్టే తేల్చుతుందని సుప్రీం ధర్మాసనం స్పష్టం చేసింది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుతో పాటు మంత్రి నారా లోకేష్, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పై అసభ్య పదజాలంతో దూషించిన కేసులో బోరుగడ్డని పోలీసులు అరెస్టు చేశారు. ఈ కేసుకి సంబంధించి ఇటీవల హైకోర్టు కొన్ని వ్యాఖ్యలు కూడా చేసింది. బోరుగడ్డను కొంతకాలం జైల్లోనే ఉంచాలని ఎలా ఇలాంటి వ్యాఖ్యలు చేస్తారు అని ప్రశ్నించింది ధర్మాసనం. నకిలీ పత్రాలు సమర్పించి బెయిల్పై బయటకొచ్చారంటూ బోరుగడ్డ బెయిల్ రద్దు చేయాలంటూ ఇటీవల పోలీసులు పిటిషన్ వేశారు. ఈ నేపథ్యంలో తనపై నమోదైన అన్ని కేసుల్లో బెయిల్ ఇవ్వాలంటూ బోరుగడ్డ అనిల్ సుప్రీంకోర్టులో పిటిషన్ వేశారు. జస్టిస్ బివి నాగరత్న నేతృత్వంలో ధర్మాసనం ముందు విచారణ జరిపింది. అయితే అంశాల్ని హైకోర్టులోనే తేల్చుకోవాలని, నకిలీ పత్రాలు సమర్పించి గతంలో బెయిల్ పొందినందున ఈ కేసుని హైకోర్టులోనే తేల్చుకోవాలని ఇది మంచిదని సుప్రీంకోర్టు ధర్మాసనం తేల్చి చెప్పింది. బోరుగడ్డకి బెయిల్ ఇచ్చేందుకు నిరాకరించింది.